బ్రదర్స్ అందరూ ఒకసారి చూడండి, ఇదే మిక్కిలి అనుకూల, ఇదే రక్షణ. ఆయన అంటున్నా, అడగండి అంటున్నాడు, ఇదే రైట్ టైం. మీకేం కావాలో అడగండి, మీకు ఎలాంటి అవకాశాలు కావాలో అడగండి. ఎంత గొప్ప దేవుడు చూడండి, మిమ్మల్ని ప్రేమించి మాట్లాడుతున్నాడు, నన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు ఆయన. ఒక్కసారి ఆయన మాట చెవి పెట్టగలరా, వినగలరా? ఇదే మిక్కిలి అనుకూల చాయిస్ మీది. ఏం అడగాలనుకుంటున్నావు, ఏం పొందాలనుకుంటున్నావు? ప్రభు అంటున్నారు, అనుకూల సమయం ఇది, నీ మొర నేను వింటాను, ఆలకిస్తాను, అడుగు. రూతమ్మ అడిగింది, give me one chance please, ఒక్క అవకాశం ఇవ్వండి. నా ఒక్క అవకాశం ఇస్తే నా భక్తి ఏంటో, నేనేంటో, నా తలంత ఏంటో, నేను నా టాలెంట్ ఏంటో నేను ప్రూవ్ ప్రూవ్ చేసుకుంటాను, నిరూపి. అలాగే ప్రభువుని అడగండి ఇప్పుడే. ఆయన అంటున్నాడు, ఇదే మీకు అనుకూల సమయం, నేను ప్రూవ్ చేసుకుంటాను. ఆయన నిజమే, కుటుంబ పరంగా పాడైపోయాను, ప్రూవ్ చేసుకుంటాను, నాకు ఒక్క అవకాశం. నా భర్తతో మాట్లాడలే, భార్యతో మాట్లాడలే, లేకపోతే నా తండ్రితో మాట్లాడు, తల్లితో మాట్లాడు. ఉద్యోగం కోల్పోయాను నిజమే, మేనేజర్తో మాట్లాడు. లేకపోతే వ్యాపారంలో నాకు ఒక్క అవకాశం ఇయ్యి, పాడు చేసుకున్నాను నీవిచ్చిన కృపను, మరలా నాకు ఒక అవకాశం ఇయ్యి, ఒక బిడ్డను కనటానికి. పాడు చేసుకున్నాను ఆరోగ్యాన్ని, ఒక అవకాశమే. మీరు నిజంగా ఈ రోజు ఆరోగ్యం విషయంలో అవకాశం అడుగుతారా? మీ వ్యాపార విషయంలో అవకాశం అడుగుతారా? లేకపోతే మీ ఉద్యోగ విషయంలో అవకాశం అడుగుతారా? విదేశం విషయంలో అవకాశం అడుగుతారా? ఒకవేళ అవకాశాలన్నీ పాడు చేసిన ప్రేమ కలిగిన దేవుడు మీ ముందు పెట్టాడండి చాయిస్. ఈరోజు మీరు అడిగితే నేనేమంటానంటే, ఒక్కటి కాదు చెల్లెమ్మలందరికీ ఒక్కటి కాదు, వంద అవకాశాలు ఇస్తాడు, వంద అవకాశాలు ఎదుర్కొనేటట్లు చేస్తాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, పది ఉద్యోగాలు ఉన్నాయి, వంద మంది పెట్టారండి. అందులో నువ్వు మీ ముగ్గురు నలుగురు దేవుని బిడ్డలు, మీ ముగ్గురు నలుగురు దేవుని బిడ్డలు, ఆ పది మందిలో నాలుగు మీకే వస్తాయి. ఈరోజు ఆ పాయింట్ పిన్ చేసుకుని కోడ్ చేసుకుని అడుగుతారు దేవుని, అడుగుతారా? ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఒక్క అవకాశం అడిగితే మనం ఆరాధిస్తున్న యేసయ్య వంద అవకాశాలు ఇస్తారు. ఒకవేళ ఈ క్షణంలో కనుక పెడచెవిని పెడితే ఆయన ఏమంటాడో తెలుసా? ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, Revelation chapter two verse twenty.
మారు మనసు
Twenty one twenty one sorry.
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని కానీ దేవుడు అడుగుతాడు, రే బాబు కరుణ్ కుమార్ పాస్టర్ వచ్చాడు, ఆ రోజు నువ్వు మీరు అక్కడ కూర్చున్నారు, ఆయన అన్నాడు, ఆయనలో ఉండి నేను అడిగా నీకేం కావాలో అడుగు, వరం, ఏం వరం, ఆరోగ్య విషయంలోనా లేకపోతే నిన్ను నువ్వు నిలబెట్టు చదువు విషయంలో, ఏ విషయంలో అడుగు అంటే నువ్వు పెడచెవిని పెట్ట ఫోన్ చూసుకున్నావు, మెసేజ్లు టైపింగ్ చేసావు, లేకపోతే గేమ్ ఆడుకున్నావు కూర్చుని.
అది తన జారత్వం విడిచిపెట్టి
అప్పుడు ఆయన అంటాడు ఆయన అంటాడు నీకు సమయం ఇచ్చి తిని కానీ నువ్వేం చేయలేదు.
తన జారత్వము విడిచిపెట్టి జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు.
ఎస్, మారు మనసు పొందలేదు. మరొక మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పదిహేడు వచనం టక్కని చదవాలి. మీరు చదవట్లేదేంటి అమ్మ?
ఏశావు ఏశావు ఆ తరువాత
మీరు కూడా చదవండిరా. ఏశావు ఏ తర్వాత, ఇప్పుడు ప్రసంగం అయిపోయిన తర్వాత, ఇప్పుడు అడగకుండా ప్రసంగం అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏశావు వచ్చిన ఆయన ఒక దీవెన కూడా లేదా అని అడిగితే తర్వాత చదవమ్మా.
ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశం దొరకక.
ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశం అతనికి దొరకలేదు. ఈ రోజు దేవుడు నీకు దొరికేటట్లు చేశాడు. అలాగే కళ్ళు మూసుకోండి, కుడి చేయి పైకి చాపండి. మీరు ఏ విషయంలో నిజంగా అవకాశం అడుగుతున్నారో give me one chance please అని అడగండి. ఏ విషయంలో మీరు అవకాశం అడుగుతున్నారు? చాయిస్ వద్దా మీకు? ఏ విషయంలో ఒకసారి ఒకసారి మీకు అవకాశాలు వద్దా? ఈ లోకం అవకాశాలు ఇవ్వకపోవచ్చు, నీవు నమ్మిన దేవుడు నీకు వంద అవకాశాలు ఇస్తాడు. అదే నమ్మకంతో ఒకసారి కుడి చేయి పైకి ఎత్తి మీ ప్రార్థన ఎవరు వినరు, మీకు మీరే చేసుకోండి. మౌనంగా ఉన్నారా? మంచిది కాదు. ఒక్క అవకాశం నిలబెట్టుకుంటాను, ప్రూవ్ చేసుకుంటాను, నేనేంటో నిరూపించుకోండి. ఈ పది లక్షల అప్పు తీరిపోతే నాయన నిజమే పాడు చేశా, వ్యసనాల కొరకు ఖర్చు పెట్టా, అప్పుల పాలైపోయాను, మనశ్శాంతి లేదు, కానీ నాకు ఒక్కసారి అవకాశమే, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను అని ప్రభువుని అడిగితే ప్రభు ఇవ్వడా? మంచం మీదే పడి ఉన్నా, డాక్టర్ బ్రతకమని చెప్పొచ్చు, మీ వారు, మన వారు, మన బంధువులు, కానీ ఈ రాత్రి అడిగితే వారి విషయంలో ఒక్క అవకాశం ఏంటి, నువ్వు ప్రూవ్ చేసుకుంటానంటే వంద అవకాశం. అవకాశాలు అనుగ్రహించును గాక. అవకాశాలే మిమ్మల్ని ఎదుర్కొనేటట్లు నా దేవుడు చేయును గాక. నమ్మిన వారు చప్పట్ల కొట్టు దేవుని నామాన్ని మహిమపరచు.
సార్ లేచి నిలబడిన అందరూ కూడా relax, silent, pin drop silent, pin drop silent. Relax అవ్వండి అమ్మా, రిలాక్స్ అవ్వండి, ఫ్రీగా ఉండు, జస్ట్ జస్ట్ ఫ్రీగా ఉండు, రిలాక్స్ అవ్వండి. చెప్పండి, సంతోషంగా ఉన్నారా? హల్లెలూయా చెప్పండి. ఆనందంగా ఉన్నారా? ఉండాలనిపిస్తుందా? వినాలనిపిస్తుందా? అవకాశాలు ఇస్తున్నాడని విశ్వసిస్తున్నారా? హల్లెలూయా. ఏం పాట పాడదాం చెప్పండి.